పని మనిషి అన్నాక ఎవరికైనా పని చేయాల్సిందే. నా కూతురు ఐశ్వర్య నాకు ఎంత విలువ ఇస్తుందో చూసావు కదా అని అడుగుతుంది లత ఊపుకుంటూ. ఆ మేడం నీకు విలువ ఇస్తుందేమో, కానీ నేను అడ్డమైన వారికి విలువ ఇవ్వను అంటుంది రాములమ్మ ఏమాత్రం తగ్గకుండా. ఏంటి గొడవ అంటూ మైథిలి వస్తుంది. చూడమ్మా ఐశ్వర్య, నా బట్టలు ఉతకమంటే ఉతకను అంటుంది. ఈ రాములమ్మకి బాగా పొగరెక్కువైందమ్మా అంటుంది లత రాములమ్మని కోపంగా చూస్తూ. నీకు రాములమ్మ నచ్చలేదా పిన్ని అని అడుగుతుంది మైథిలి. అస్సలు నచ్చలేదమ్మా, దీని పనిలో నుంచి తీసేయ్ అంటుంది. సరే పిన్ని, నీకు నచ్చినప్పుడు నాకు కూడా నచ్చదు. రాములమ్మ, నీ ఉద్యోగం ఊడిపోయింది, ఇక్కడి నుంచి వెళ్ళు అంటుంది మైథిలి సీరియస్గా చూస్తూ. అదేంటి మేడం, నిన్న కాక మొన్నొచ్చిన ఆవిడ కోసం ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ సర్వెంట్గా చేస్తున్న నన్ను వెళ్ళమంటారా అంటుంది రాములమ్మ బాధపడుతూ. నీకు ముందే చెప్పాను రాములమ్మ, నాకు గౌరవం ఇచ్చినట్టే మా పిన్నికి కూడా గౌరవం ఇవ్వాలని, కానీ నువ్వు నా మాట వినలేదు. అందుకే నీ ఉద్యోగం ఊడబీకుతున్నాను, మళ్ళీ నాకు కనిపించకు అంటుంది మైథిలి.